మండల పరిధిలోని బండ్లపల్లి గ్రామాలలో వడదెబ్బ గురించి సామాజిక ఆరోగ్య అధికారి మాలోతు బిచ్చు నాయక్ అవగాహన కల్పించారు. వేసవిలో పనికెళ్లేవారు ఉదయం 10 గంటలలోపు, సాయంత్రం 4 గంటల తర్వాత పనికి వెళ్లాలని సూచించారు. అవసరమైతే మధ్యాహ్న సమయంలో గొడుగు, టోపీ, తెల్లని కాటన్ దుస్తులు ధరించాలని, తరచుగా మంచినీళ్లు తాగాలని, ORS ద్రావణం తీసుకోవాలని తెలిపారు. ఇంట్లో దొరికే మజ్జిగ, నిమ్మరసం తీసుకోవాలి. అత్యవసరమైతే ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి తరలించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో లలిత, రజిత, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎండాకాలం ఇప్పుడు ఈసారి ముదిరినాయి బాగా. ఈసారి ఇంకా ఇప్పుడు 43 డిగ్రీలు ఉన్నాయి ఇవాళ. ఇంకా రాను రాను మేకెల్లా 47, 48 అవుతుంది. అంటే మనకు 25 సంవత్సరాల కింద ఉన్న ఎండలు ఈసారి విపరీతంగా ఉంటుంది. కాబట్టి మీరు పనికి వెళ్ళేటప్పుడు ఏంటంటే ఉదయం 10 లోపే వెళ్ళాలి, సాయంత్రం 4 తర్వాత. ఒకవేళ కనుక అత్యవసరంగా పనికి వెళ్ళవలసి వస్తే మీరు ఏం చేయాలి, కాళ్ళకు చెప్పులు ధరించాలి ఖచ్చితంగా, గొడుగు, తెల్లని వస్తువులు ధరించాలి, కాటన్. ఇప్పుడు నల్లని వస్తువులు కొంతమంది ఏం చేస్తారంటే నల్లని వస్తువులు ఇట్లాంటి నల్ల చీర అట్లాంటి ఉందనుకో, ఎమ్మటే ఎండ గ్రహిస్తుంది బాగా, ఎమ్మటే వడదెబ్బ తాకుతుంది. కాబట్టి మనం ఏంటంటే ఈ చెమట ఎండాకాలంలో చెమట రూపంలో బయటికి లవణం పోవడం వల్ల వడదెబ్బ గురి కావడం ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే రూప కానీ కాకపోని తరచుగా మనం నీళ్ళు తాగాలి, బాగా నీళ్లు తాగాలి, మజ్జిగ, నిమ్మరసం, మనం దొరికే కొబ్బరి నీళ్ళు ఇట్లాంటివి తాగాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఆయిల్ ఫుడ్ తక్కువ తీసుకోవాలి. మనకు మన ఇంట్లో వస్తువులే తినాలి, బయట వస్తువులు తింటే ఏమవుతుందంటే అవి కలుషితమై మనకు నీళ్ళ విరేచనాలు అట్లాంటివి జరిగే సంఘటనలు ఉంటాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీకు అన్ని చోట్ల ఇక్కడ మీకు అంగన్వాడీ సెంటర్లో ఉంటుంది ORS ప్యాకెట్లు అందుబాటులో. ప్లస్ ఇంకోటి ఏంటంటే గ్రామ పంచాయతీ ఉంటుంది, రేషన్ డీలర్ల, పోస్ట్ ఆఫీస్ దగ్గర అన్ని చోట్ల పెట్టారు. ఇవి పేర్లు ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. మీకు ఎలాంటి ఏమైనా సంఘటన జరిగితే ఇప్పుడు ఏమైనా వడదెబ్బ గురించి అయితే ఏం చేస్తారంటే కొంతమంది హరిబరిగా మొత్తం చుట్టూ గుంపు కొడతారు. అట్లా చేయకూడదమ్మా. ఫస్ట్ ఆ పేషెంట్ ఎవరైనా వడదెబ్బ గురైతే ఫస్ట్ ఆ పేషెంట్ ఏం చేయాలంటే చల్లని నీళ్ళతో బాగా గాలి ఉన్న ప్రదేశంలో పడుకోబెట్టి నీటితో తుడవాలి. నీటితో తుడిచి మీకు అత్యవసరం అనుకుంటే గవర్నమెంట్ హాస్పిటల్ రావాలి. మీకు ఉచితంగా గ్లూకోజ్ బాటిల్ కానీ అవన్నీ మనకు అందుబాటులో ఉన్నాయి, మీకు అందరికీ ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ ప్యాకెట్లు మాత్రం మీకు అత్యవసరం ఉంటే అంగన్వాడీ సెంటర్లో ఉన్నాయి, రేషన్ డీలర్ దగ్గర, గ్రామ పంచాయతీల, ఆశా వాళ్ళ దగ్గర, ఇంకా పోస్ట్ ఆఫీస్ దగ్గర, ఇంకా ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర. ఫీల్డ్ అసిస్టెంట్ ఉంటారా అమ్మ? అమ్మ మీ దగ్గర ఇచ్చిరా? ఇయ్యలే అమ్మ ORS ప్యాకెట్లు ఇయ్యలే అమ్మ?